జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు ఒక పిలుపునిచ్చారు. అలాగే ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పారు. ఏంటి అంటే ఇక నుంచి ఆ, ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే ఆల్రెడీ ఇప్పటికే వచ్చేసింది ప్రజల్లో. సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి కానీ అలాగే పింఛన్ల విషయంలో కానీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ ప్రతి కార్యకర్తకి పిలుపునిచ్చారు. అందరూ సిద్ధంగా ఉండాలి అంటూ తాజాగా నెల్లూరు జిల్లా కార్యకర్తలకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యకర్తల సమావేశంలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రధానంగా ఏంటంటే ఆయన చెప్పింది ఇందులో క్లారిటీ కూడా ఇచ్చారు. వాస్తవానికి జిల్లాల పర్యటన ఉంటుంది ఈ నెలలో అని అనుకున్నారు. కాకపోతే ఆయన తన కుమార్తె దగ్గరకు యూకేకి వెళ్తున్న నేపథ్యంలో ఉంటుందా ఉండదా అనుకుంటున్న నేపథ్యంలో జనవరి నెలాఖరులో కానీ లేదంటే ఫిబ్రవరిలో కానీ జిల్లాల పర్యటన పెట్టుకుంటాను. అలాగే ప్రతి వారంలో మూడు రోజుల పాటు మంగళ, బుధ, గురువారాల్లో ఒక పార్లమెంటు నియోజకవర్గంలో విడిది కూడా అక్కడే ఉంటాను నేను, కార్యకర్తలతో మాట్లాడతాను అనేది. ఇది ఒక రకంగా గుడ్ న్యూసే. ఎదురు చూస్తున్నారు కార్యకర్తలు అందరూ కూడా, Jagan ఎప్పుడు వస్తాడా, మా ఘోష ఎప్పుడు వింటాడా, సమస్యలు ఎప్పుడు చెప్పుకోవాలనేది. ఒక రకంగా అది వాళ్ళందరికీ గుడ్ న్యూసే. అలాగే ఈ కార్యక్రమాలకు సంబంధించి అలాగే ఏం చెయ్యాలి ఏంటి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకుంటున్నారు ఎప్పటి నుంచే. దానికి సంబంధించి జిల్లా స్థాయిలో ఇప్పటికే కొంతమంది నాయకులను కూడా ఏర్పాటు చేశారు, ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేశారు. ఆ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పారు. అంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో, అంటే కొత్త జిల్లాలు ఎలా అయితే ఉన్నాయో ప్రతి కొత్త జిల్లాలో కూడా ఆయన పర్యటన ఉండబోతుంది. మూడు రోజుల పాటు ఆ జిల్లాలో కూడా ఆయన ఉండబోతున్నారు. ఆ జిల్లాకి సంబంధించి కార్యకర్తలందరితో కూడా ఆయన ముచ్చటిస్తారు, మాట్లాడతారు, సమస్యలు అడిగి తెలుసుకుంటారు. ప్రధానంగా పార్టీ జెండా భుజాన మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాము అని చెప్పి ఆయన చెప్పడం అది ఒక అతిపెద్ద భరోసాగా నిల ఉండబోతున్నా ఇక నుంచి అని. మళ్ళీ అధికారంలోకి పార్టీని తీసుకొచ్చే క్రమంలో ఏం చేయాలి ఏంటనే కార్యాచరణ ఇప్పటి నుంచే ప్రారంభం కాబోతుంది ఫిబ్రవరి నుంచి. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనే చూడాలి.